ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించినటువంటి కూటమికి శుభాకాంక్షలు. మరి ఈ ఘన విజయం వెనకాల ఉన్న కారణం ఏంటి అన్నది మనం ఆలోచిస్తే, ఏదైనా సరే అతి అతి చేయటం వల్లే ఇటువంటి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇటువంటి రిజల్ట్స్ ఎవరైతే అధికారం చేపట్టబోతున్నారో వాళ్ళకి ఆనందాన్ని కలుగజేస్తే, ఎవరైతే అధికారాన్ని కోల్పోయారో వాళ్ళకి తీవ్రమైన విషాదం, దిగ్భ్రాంతిని కలగజేస్తాయి. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, వాళ్ళు ఏం చేశారో గతంలో, వీళ్ళు ఏం చేస్తారో, ఇక ముందు ఎవరేం చేయబోతున్నారు అన్నది. కానీ ఎవరేం చేయాలన్నా మనం గతంలోనే మాట్లాడుకున్నాం, ఇటువంటి రిజల్ట్స్ అంటే ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేకత మూట కట్టుకోకుండా ఉండాలంటే మనం గతంలోనే అనుకున్నాం, తమని తాము దైవాంశ సంభూతుల కింద ఊహించుకోకూడదు, ప్రజా అనుకూల నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజలతో సత్సంబంధాలను కలిగి ఉండాలి. ఇద్దరు గుమస్తాలను పెట్టి నడుపుదాం అంటే కుదరదు. ఇది ప్రజాస్వామ్యం. అనుక్షణం ప్రజలకి పాలించే వారికి ఆ లింక్ ఏదైతే ఉందో అది నలుగురు ఎంప్లాయీస్ ఇద్దరు గుమస్తాలతో మొత్తం దాన్ని మేనేజ్ చేద్దామంటే అవదు. మీరు అనుకున్న పనులు అయితే అవుతాయేమో కానీ ఆ బాండింగ్ తెగిపోతుంది. ఈ గుమస్తా వ్యవస్థ వల్ల ఏం జరుగుతుందంటే ద్వితీయ శ్రేణి నాయకత్వం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. ఎప్పుడైతే ద్వితీయ శ్రేణి నాయకత్వం లేదో అప్పుడు ఇంకా రాజకీయంగా ఆ పార్టీలకు ఇబ్బంది తప్పదు. కేవలం అధినాయకుడి వల్ల అంటే ద్వితీయ శ్రేణి కార్యకర్తలు ద్వితీయ శ్రేణి నాయకత్వం ఉండటం వల్లే అధినాయకుడు అలా ఫ్రేమ్ చేయబడతాడు. అదే ఈ గుమస్తా వ్యవస్థ ద్వారా ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని మనం పూర్తిగా నిర్వీర్యం చేసాం అనుకోండి, అధినాయకుడు కూడా కింద పడక తప్పదు. అది ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే ప్రభుత్వాలు దాన్ని దృష్టిలో పెట్టుకుని అటువంటి గుమస్తా వ్యవస్థ ఉండకూడదని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే సలహాదారులు, అసలు ఆడి సలహాలు ఈడి సలహాలు తీసుకుంటాం తప్పేం లేదు, కానీ నిర్ణయం తీసుకోవాల్సింది మనం కదా. మనం నిర్ణయం తీసు ప్రజల ఆమోదంతోనే ప్రజాస్వామ్యబద్ధంగా మనం నిర్ణయం తీసుకుంటున్నప్పుడు, మనం నిజంగా ఒక జటిలమైన సమస్య వచ్చినప్పుడు దాని ఫీడ్బ్యాక్ ప్రజల దగ్గర నుంచి తీసుకుని నిర్ణయం తీసుకుంటాం. అంతేగాని ఆ ఇరవై నాలుగు గంటల సలహాదారుల మీద ఆధారపడి సలహాదారులు నడిపే ప్రభుత్వం మనకు అవసరం లేదు. మనం కేవలం సలహాల మీద మాత్రం ప్రభుత్వాన్ని నలపగడం అనుకుంటే అధికారం చేపట్టవలసిన అవసరం లేదు. సో సలహాదారుల విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్, భజన బ్యాచ్ ఇది అన్నిటికన్నా ప్రమాదం. అన్ని పార్టీలకి, అందరి నాయకులకి అత్యంత ప్రమాదం ఏంటంటే ఈ భజన బ్యాచ్. ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఇది అన్ని పార్టీల్లోనూ ఉంది. ఆ వ్యవస్థ అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అధికారంలో ఎలా లేనప్పుడు ఎలా ఉంటుంది అన్నది కొంచెం మారుతూ ఉంటుంది అన్నమాట. పూర్తి స్థాయిలో భజన. నాయకుడిని మీరు దేవుడు, నువ్వు దైవాంశ సముద్రుడు, నువ్వు దేవుడు పుట్టిన గడియల్లో పుట్టావు, నువ్వు నువ్వు ఏం చేసినా దేవుడివే, నువ్వేం మాట్లాడినా దేవుడు మాటే శాసనమే అని భజన చేసి ఆ నాయకుడికి ప్రజలకి మధ్యన ఉన్న సంబంధాన్ని తెగ్గొట్టేసింది ఈ భజన బ్యాచ్. అత్యంత దరిద్రం ఏంటంటే గవర్నమెంట్కి ఇటువంటి భజన బ్యాచ్లు ఉంటాం. ఈ భజన బ్యాచ్లు భ్రమలో ఎట్టి పరిస్థితుల్లోని ప్రభుత్వాలు నాయకులు పడకూడదు. ఈ భజన గాళ్ళు అంతకుముందు వాళ్ళు ఏం చేశారో ఎవరికీ తెలియదు. ఒకరిని భజన చేసి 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 వారితో పాటు వీళ్ళు కూడా ఫోకస్ అవుతారు. వెంటనే అక్కడ ఇలా భజన సాగటలేదు, భజన ముసుగులో ఇలా పనులు అవ్వట్లేదు అని వెంటనే ఆపోజిషన్ని దాంట్లోకి వచ్చి మళ్ళీ వాళ్ళకి భజన చేయడం మొదలు పెడతారు. మీరు వీరుడు, ధీరుడు, సూర్యుడు, నేను బతుకున్నంతకాలం మీకే భజన చేస్తానని. ఇటువంటి భజనగాళ్ళ వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. లేకపోను ఆ నాయకుడికి తన ప్రజలకి ఉన్న సం సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెడగొట్టడానికి, వాళ్ళ కార్యకర్తలను కూడా ఒక భ్రమభ్రాంతిలో ఉంచడానికి, అదేవిధంగా ఈ నిన్న కాక మొన్న వచ్చిన ఈ భజనగాళ్ళందరినీ చేరతీయడం వల్ల నాయకులు కార్యకర్తలకు కూడా దూరం అయిపోతున్నారు. ఇది అన్ని పార్టీలు గుర్తిస్తారు. ఫీడ్బ్యాక్ అనేది కార్యకర్తలను తీసుకోవాలి. ఎవడో ఎల్లయ్య గారు నలుగురు గుమస్తాలని రోడ్లోకి పంపాడు, పుల్లయ్య గారు నలుగురు గుమస్తాలని రోడ్డు మీదకి పంపాడు, వాళ్ళ రాసి ఇచ్చిందే మనం చేస్తామన్న దృష్టిలో ఏ పార్టీ ఏ నాయకుడు ఉండకూడదు. కార్యకర్తలు ఏం అబద్ధాలు చెప్పరు ఏ నాయకుడికి. నాయకులు అబద్ధాలు చెప్తారేమో కానీ పైన ఉన్న నాయకులకి కార్యకర్తలు ఏం అబద్ధాలు చెప్పరు. సో ఇటువంటివన్నీ గుర్తుంచుకుని కొత్త ప్రభుత్వం వ్యవహరించాలని కోరుకుంటున్నాం. జై హింద్.